ప్రపంచంలోని సత్యాలు అన్నీ మూడు దశల్లో రూపొందుతాయి. మొదట అది కించపరచబడుతుంది, తర్వాత తీవ్ర దాడికి గురవుతుంది, వీటిని తట్టుకొని నిలబడ్డాక ఆమోదం పొందుతుంది. అలాంటి సత్యాలలో ఉపవాసం కూడా ఒకటి. ఇప్పుడున్న మల్టీనేషనల్ కంపెనీస్ వాళ్ళ యొక్క మార్కెటింగ్ పెంచుకోవడం కోసం మనిషి అనేవాడు రోజుకు మూడు సార్లు ఆహారం తీసుకోవాలి, నాలుగు సార్లు తీసుకోవాలి, ఐదు సార్లు తీసుకోవాలని మన బుర్రలేకి ఎక్కించి పెట్టారు. మనం కూడా ఇన్ని రోజులు అదే నిజమని నమ్ముతూ వచ్చాం. అలా ఆహారాన్ని అతిగా తీసుకోవడం వల్ల మన శరీరంలో ఇన్సులిన్ దెబ్బతినడం వల్ల ఊబకాయం, డయాబెటీస్ ఇంకా చాలా వ్యాధులు వస్తున్నాయి. అలాంటి అనారోగ్య సమస్యలకి ఉపవాసం ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలాగే ప్రాచీన కాలం నుంచి కూడా అన్ని మతాలు ఎందుకు ఉపవాసానికి అంత ప్రాధాన్యత ఇచ్చాయి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundham Randi. ఈరోజు డాక్టర్ జాసన్ ఫంగ్ రచించిన the complete guide to fasting అనే పుస్తకాన్ని తెలుగులో ఉపవాసం అనే పేరుతో సమదర్శిని గారు పరిచయం చేయడం జరిగింది. ముందుగా వీరిద్దరికీ మనందరి తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుందాం, ఇంత మంచి పుస్తకాన్ని మనకు అందించినందుకు. ఉపవాసంలో జరిగే ఆటోగఫీ ప్రక్రియను కనుగొన్నందుకు జపాన్ శాస్త్రవేత్త అయిన యోషినోరి ఒసోమికి రెండు వేల పదహారులో నోబెల్ బహుమతి లభించింది. అసలు ఆటోగఫీ అంటే ఏమిటో తెలుసుకుందాం. గ్రీకు భాషలో ఆటోగఫీ అంటే స్వయం స్వాహ, అంటే తనకు తానే తినేసుకోవడం. ఆటోగఫీని ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇది కణాలను శుభ్రం చేసే ఒక ప్రక్రియ. శత్రుడిగిన కణాలను విచ్ఛిన్నం చేసి కొత్త వాటిని రూపొందించడం అన్నమాట. ఈ రకంగా పాతవి నశించి కొత్తవి రూపొందించడం ద్వారా శరీరం కొత్త శక్తిని పొందుతుంది. శరీరం తనంతట తానే పునరుత్తేజితమవుతుంది. పాతవి ముందు నశిస్తేనే కొత్త వాటికి ఆస్కారం దొరుకుతుంది. మన శరీరాలు సక్రమంగా నడవాలంటే అపోస్టోసిస్, ఆటోగఫీలు రెండు జరగాల్సిందే. ఈ ప్రక్రియలకు ఆటంకం కలిగినప్పుడే క్యాన్సర్ వంటి జబ్బులు వస్తాయి. పాత కణాలు తొలగించబడకుండా పోగుబడిన కారణంగానే వృద్ధాప్య లక్షణాలు వస్తూ ఉంటాయి. సో ఆహారం అందుబాటులో ఉన్నప్పుడు సూక్ష్మ కణజాలాన్ని తొలగించాల్సిన అవసరాన్ని శరీరం గుర్తించదు. దీని ఫలితం ఆటోగఫీ నిలిచిపోవడం. రోజంతా ఏదో ఒకటి తింటూ పోతే ఆటోగఫీకి అవకాశం ఉండదన్నమాట. అందుకే ఆటోగఫీకి అనువైన సందర్భం ఉపవాసం అన్నమాట. ఇతర ఆహార పద్ధతుల్లో జరగని మేలు ఉపవాసంలో జరుగుతుంది. మీరు యవ్వనంగాను చురుకుదనంగాను ఉండాలనుకుంటే ఉపవాసం చేయండి. ఉపవాసం గ్రోత్ హార్మోన్ను ప్రేరేపిస్తుంది. తద్వారా కొత్త కణజాలను ఏర్పరచడానికి, శరీరం కొత్త శక్తిని పుంజుకోవడానికి దోహదపడుతుంది. వ్యర్థమైన కణాలను తొలగించి కొత్త కణాలకు దారి ఏర్పరచుకోవడం ద్వారా ఉపవాసం వృద్ధాప్య లక్షణాలను దూరం చేస్తుందన్నమాట.
ఆటోగఫీ జరిగితే అల్జీమర్స్ జబ్బు కూడా, అదేనండి మతిమరుపు రాకుండా కూడా కాపాడుతుంది. ఆటోగఫీ దెబ్బతిన్న కారణంగానే క్యాన్సర్ కూడా వస్తుంది. ఉపవాసం ద్వారా ఆటోగఫీ వేగమవుతుంది. ఇది క్యాన్సర్ వృద్ధిని అడ్డుకుంటుంది. అందుకే ప్రఖ్యాత డాక్టర్ థామస్ సెఫ్రెడ్ లాంటి వైద్యులు, ప్రసిద్ధ శాస్త్రవేత్తలు సంవత్సరానికి ఒక వారం రోజులు కేవలం నీరు మాత్రమే తాగుతూ ఉపవాసం చేయమని సూచిస్తారు. అలా చేస్తే క్యాన్సర్ నివారించబడుతుంది, జబ్బు నయం కావడానికి దోహదపడుతుంది. ఉపవాసం ఎవరెవరు చేయకూడదో ముందుగా తెలుసుకుందాం. తర్వాత ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాల గురించి చదువుకుందాం. నెంబర్ వన్, బాగా బరువు తక్కువగా ఉండి పోషకాహార లోపం ఉన్నవాళ్ళు. నెంబర్ టూ, పద్దెనిమిది సంవత్సరాల వయసు లోపలి పిల్లలు. మూడు, గర్భిణీ స్త్రీలు. నాలుగు, పాలిచ్చే తల్లులు. వీరే కాక ఇంకొంతమంది డయాబెటీస్ ఉన్న వాళ్ళు, మందులు వాడుతుంటేనో, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళు, వీళ్ళు వైద్యుల సలహా మేరకు ఉపవాసం ఉండవచ్చు. నచ్చిందా? నచ్చితేనే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఉపవాసం కలిగించే మంచి ప్రయోజనం బరువు తగ్గడం. మన పూర్వీకులకు ఇంతకంటే ఎక్కువగా ఉపవాసం గురించి తెలుసు. శరీరాన్ని శుద్ధి చేసేందుకు, వ్యర్థాల్ని, విష పదార్థాల్ని బయటికి పంపించేందుకు స్వచ్ఛపరిచే సాధనంగా ఉపవాసాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు. సో ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాలు మానసిక స్పష్టత, ఏకాగ్రతను పెంచుతుంది. నెంబర్ టూ, శరీరంలోని కొవ్వును కరిగించి బరువును తగ్గిస్తుంది. నెంబర్ థర్డ్, రక్తపు చక్కెరను తగ్గిస్తుంది. ఫోర్, ఇన్సులిన్ సున్నితత్వాన్ని పెంచుతుంది. ఫైవ్, శక్తి స్థాయిలను పెంచుతుంది. సిక్స్, కొవ్వులను కరిగిస్తుంది. సెవెన్, రక్తపు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఎయిట్, అల్జీమర్స్ మతిమరుపు జబ్బు రాకుండా నివారిస్తుంది. నైన్, జీవితకాలాన్ని పొడిగిస్తుంది. టెన్, ముసలితనం, వ్యర్థకపు లక్ష్యాలను దూరం చేస్తుంది. లెవెన్, శరీరంలోని వాపులను తగ్గిస్తుంది. ఇవే కాక చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నేను ఏదైనా ఒక విషయం తెలుసుకుంటే దాన్ని క్రాస్ చెక్ చేయడం నాకు అలవాటు. అలా క్రాస్ చెక్ చేసిన తర్వాత కూడా ఉపవాసం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని తెలుసుకున్నా. సో నేను ముప్పై ఆరు గంటలు ఉపవాసం ఉన్నాను. నాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాలేదు. సో మీరు కూడా ఇంత గొప్ప పుస్తకాన్ని తప్పకుండా చదవాలని కోరుకుంటున్నాను. ఉపవాసం గురించి చాలా మంచి పుస్తకం ఇది. సో ఇలాంటి చాలా విషయాలు, ఇంకా ఉపవాసం ఎన్ని రకాలు, ఎలా చేయాలి, ఎన్ని గంటలు కంటిన్యూగా ఉండాలి, ఏమేం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఇలాంటి విషయాలు చాలా చక్కగా వివరించడం జరిగింది ఈ పుస్తకంలో. ఈ పుస్తకంలో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. వాటిని కూడా తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్ చేయండి, తెలుసుకుందాం. సో మీరు కూడా ఈ పుస్తకాన్ని తప్పకుండా చదివి ఆచరణలో పెట్టగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్ని ఆరోగ్య సమస్యలని ఉపవాసం పరిష్కరించలేకపోవచ్చు, కానీ ఉపవాసం ఒక శక్తివంతమైన చికిత్సా విధానం అనడంలో సందేహం లేదు. Thank you for watching. Keep smiling.